హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రమాదేవి చామంతికి పనిష్మెంట్ ఇస్తూ ఇక అక్కడే నిలబడమంటుంది. ఇక తన చుట్టూ ప్రేమ్ని గీత గీయమంటుంది. ఇక ప్రేమ్ అయితే రమాదేవి చెప్పినట్టుగా చామంతి చుట్టూ గీత గీయగానే ఇక రమాదేవి అయితే, చూడు ఈరోజు సూర్యాస్తమయమే కాదు, రేపు సూర్యోదయం వరకు కూడా నువ్వు ఇక్కడే ఉండాలి, అది కూడా ఒంటికాలుపైనే నిలబడాలి. నువ్వు కాలు కింద పెట్టావు అని తెలిస్తే మాత్రము అక్కడ నీ పాదముద్ర పడుతుంది కదా, అప్పుడు నీకు ఇంకా పనిష్మెంట్ ఉంటుంది అని చెప్పేసి రమాదేవి నువ్వు ఇలాగే ఇక్కడే నిలబడు అని చెప్పేసి, రే నువ్వు కూడా ఇక్కడే ఉండి తను ఒంటికాల మీద నిలబడుతుందో లేదో చూస్తూ ఉండు రేపు ఉదయం వరకు అని చెప్పేసి ఇక ప్రేమ్కి చెప్పి రమాదేవి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక ప్రేమ్ ఏంటి చామిది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మంచి చేస్తే అమ్మగారికి నచ్చదు కదా డ్రైవర్ బాబు అని చెప్పేసి చామంతి అంటుంది. ఇప్పుడు ఎంతసేపు అని అలా ఉంటావు అని చెప్పేసి ప్రేమ్ అడుగుతూ ఉంటే, తప్పదు కదా అని చెప్పేసి చామంతి అనగానే, నువ్వు ఇప్పుడు బయటికి వచ్చేసేయ్, రమ్మమ్మ వెళ్ళిపోయింది కదా, తర్వాత నిలబడచ్చు అని చెప్పేసి ప్రేమ్ అంటాడు. నేను ఇప్పుడు కాలు కింద పెడితే ఇక్కడ పాదముద్ర పడుతుంది, దాంతో అమ్మగారు ఇప్పటి వరకు ఒంటి కాలు మీద నిలబడ్డారు కదా, ఇక నా కాలే తీసేస్తుంది అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, అక్కడ పాదముద్ర పడితేనే కదా రమమ్మ నిన్నేమైనా అనేది, అలా పడకుండా నేను నిన్ను బయటికి తీసుకొస్తాను అని చెప్పేసి ఇక ప్రేమ్ అయితే చామంతి ఎదురుగా నిలబడి తన కాళ్ళని అలా లోపలికి చాచి పెడతాడు. ఇక దాంతో చామంతి ప్రేమ్ పాదాలపైన తన కాళ్ళు పెట్టేసి ఇక ప్రేమ్ రెండు చేతులు పట్టుకొని బయటికి వచ్చేస్తుంది. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు అలా ఒకరిపై ఒకరు పడిపోగానే ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక చామంతి అయితే, ఎందుకు తీసుకొచ్చావు డ్రైవర్ బాబు, నేను అక్కడ లేను అని అమ్మగారికి తెలిస్తే ఏం చేస్తుందని భయంగా ఉంది అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, నువ్వేం అలా భయపడకు చామ్, అయినా రమమ్మ ఇప్పుడేం రాదు కదా, చూడు రాత్రంతా అలానే ఎంతసేపు అని నిలబడతావు, పద అలా ఇసుకలో నడుస్తూ కాసేపు వాకింగ్ చేద్దాం అని చెప్పేసి ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు అలా వాకింగ్ చేస్తూ ఇక బోట్లో కూడా అటు ఇటు సముద్రంలో తిరుగుతారు. ఆ తర్వాత ఏమో ఇక ప్రేమ్ చామంతిని తీసుకుని రాజమండ్రి సిటీ మొత్తం కూడా చామంతికి చూపించి ఇక బయట తినేసి ఇద్దరు కూడా బీచ్ దగ్గరికి వస్తారు. అలా ఇద్దరు బీచ్ దగ్గర కూర్చొని ఉన్నప్పుడు ఇక ప్రేమ్ అయితే ఆ కెరటాలని పదే పదే చూస్తూ ఉంటాడు. ఇక అది చూసి చామంతి, ఏంటి డ్రైవర్ బాబు ఆ కెరటాలని అంతలా చూస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మన మనసులో ఏదనుకుంటే అదే ఆ కెరటాలు మనకు చెప్తాయి అని చెప్పేసి ప్రేమ్ అంటాడు. అవునా నిజమా డ్రైవర్ బాబు అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే, అవును కావాలంటే నువ్వు నీ మనసులో ఏదైనా కోరుకో, అప్పుడు ఆ కెరటాలు నీకు అదే చెప్తాయి అని చెప్పేసి ప్రేమ్ చెప్పగానే ఇక చామంతి అయితే తన మనసులో నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పేసి తన మనసులో కోరుకుంటుంది. ఇక చామంతి కళ్ళు తెరవగానే ఇక కెరటాల నుండి నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి చామంతి మనసులో అనుకున్న మాటలనే ఆ కెరటాలు చెబుతున్నట్టుగా అనిపిస్తాయి.
తర్వాత ఏమో ఇక చామంతి మా నాన్న బాగుండాలి, మా నాన్న పైన పడ్డ నింద తొలగిపోవాలి అని చెప్పేసి తన మనసులో అనుకుంటుంది. రెండోసారి కూడా కెరటాలు మా నాన్న బాగుండాలి అని చెప్పి చామంతి అనుకున్న మాటల్ని తనకి చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. దాంతో ఇక చామంతి ఇది చాలా బాగుంది డ్రైవర్ బాబు, నిజంగానే మనం ఏదనుకుంటే అదే వినిపిస్తుంది అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, అవును అదే ఆ అలలకున్న ప్రత్యేకత, మనకి ప్రశాంతత కూడా ఉంటుంది తెలుసా అని చెప్పేసి ప్రేమ్ చెప్తాడు. ఇక చామంతి అయితే చిన్న పిల్లలాగా అయిపోయి ఇక ఆ కెరటాలతోటి ఆడుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రమాదేవి ప్రేమ్కి వీడియో కాల్ చేస్తూ ఉండటంతో ఇక ప్రేమ్ అయితే అమ్మో రమమ్మ వీడియో కాల్ చేస్తుంది రా వెళ్దాం అని చెప్పేసి ఇక చామంతిని తీసుకొచ్చి గబగబా ఆ లైన్లో నిల్చోబెడతాడు. తర్వాత ఏమో ప్రేమ్ వీడియో కాల్ ఆన్ చేసి చెప్పమ్మా అని చెప్పేసి అనగానే ఇక రమాదేవి అయితే ఎంతసేపు ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎక్కడున్నావు అని చెప్పేసి అడుగుతుంది. ఇంకెక్కడుంటానమ్మా, ఇక్కడే బీచ్లోనే ఉన్నాను, నువ్వు చామంతిని చూస్తూ ఉండమన్నావు కదా అని చెప్పేసి ప్రేమ్ చెప్పగానే అవునా అది సరే, మరి ఆ చామంతి ఏది కనపడట్లేదు అని చెప్పేసి రమాదేవి అడుగుతూ ఉంటే ఇక ప్రేమ్ అయితే ఫోన్ని చామంతి వైపు చూపిస్తాడు. ఇక చామంతి అలా ఒంటికాల పైన నిలబడి ఉండటం చూసిన రమాదేవి అయితే తన ఒంటి మీద ఉన్న ఇసుకను చూసి అదేంటి అదే అక్కడే నిలబడి ఉంటే తన ఒంటి మీద ఇసుక ఎలా వచ్చింది అని చెప్పేసి ప్రేమ్ని అడుగుతుంది. అంటే అమ్మ అది తను బీచ్లో అలా ఆ సర్కిల్లోనే ఒంటికాల మీద నిలబడి ఉండటంతో వచ్చే పోయే వాళ్ళందరూ వింతగా చామంతిని చూస్తూ ఉన్నారు, అందుకే వాళ్ళు నడిచేటప్పుడు ఆ ఇసుక మొత్తం చామంతి పైన పడిపోయింది అని చెప్పేసి ప్రేమ్ అంటాడు. ఇక దాంతో రమాదేవి సరే జాగ్రత్తగా చూస్తూ ఉండు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో ఇక చామంతి డ్రైవర్ బాబు ఇంత బాగా అబద్ధం చెప్పావేంటి అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే అయినా నువ్వు ఇక్కడ ఇసుకలో నిలబడలేదు అని రమమ్మకి ఎవరు చెప్తారు చెప్పు అని చెప్పేసి ప్రేమ్ అంటాడు. తర్వాత ఏమో అరుణ్ రోజాని తీసుకుని అలా పడవ మీద వెళ్తూ ఉంటే ఇక రోజా అయితే ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్ ఈ టైంలో అని చెప్పేసి అడుగుతుంది. నీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని చెప్పేసి అరుణ్ చెప్పగానే నా కోసం మీరు సర్ప్రైజ్ ప్లాన్ చేశారా అని చెప్పేసి రోజా అంటూ ఉంటే నువ్వు మా అమ్మ కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఆమె కళ్ళల్లో ఆనందం చూడగలింది, నేను నీకోసం సర్ప్రైజ్ ప్లాన్ చేయనా అని చెప్పేసి ఇక అరుణ్ అంటాడు. ఇక దాంతో రోజా అయితే ఏంటి సార్ ఆ సర్ప్రైజ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇప్పుడే చెప్తే సర్ప్రైజ్ ఎలా అవుతుంది, కాసేపు ఆగు నీకే తెలుస్తుంది అని చెప్పేసి ఇక అరుణ్ అయితే రోజాని తీసుకువెళ్ళి తన కోసం ఎయిర్లో బెలూన్స్ అన్నింటినీ కూడా అందంగా డెకరేట్ చేసి తనకి సర్ప్రైజ్ ఇస్తాడు. ఇక అది చూసి రోజా అయితే వావ్ సూపర్గా ఉంది సార్, మీరు నా కోసం ఇంత మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశారా అని చెప్పేసి ఎగ్జైట్ అవుతూ ఉంటే నా మనసులోని ప్రేమను నీకు తెలియజేసే క్షణము ఎప్పుడు నీకు మెమరీగా ఉండిపోవాలి అని ఇలా ప్లాన్ చేశాను, నిన్ను నేను ప్రేమిస్తున్నాను రోజా, I love you రోజా అని చెప్పేసి అరుణ్ అంటాడు. ఇక కాసేపటికే అరుణ్ తేరుకుని ఏంటి ఇదంతా నా ఊహన, నేను ఇంకా రోజాకి నా మనసులో ప్రేమను చెప్పలేదా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రోజా అయితే మిమ్మల్ని ఫస్ట్ టైము ఎయిర్పోర్ట్లో చూసినప్పుడే నా చుట్టూ తిప్పుకోవాలి అనుకున్నాను, ఈ అరుణుడు ఈ రోజా చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు, ఇది ఆరంభం మాత్రమే, ఇంకా అంతం కాదు అని చెప్పేసి రోజా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.